హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ గా ఫ్రాక్ కటింగ్ అయితే చూపిస్తాను. అయితే ఇది స్కాలప్ మాట, అంటే కట్ వర్క్ కింద మనకి ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది మనకి ఫ్రాక్ కి. ప్రజెంట్ అయితే కటింగ్ చూపిస్తాను, స్టిచ్చింగ్ కొంచెం టైం పడుతుందండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇది కింద పార్ట్, ఇది వచ్చేసి పైన పార్ట్కి వేయమని ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ రెడ్ ఉంది కదా, రెడ్ రెడ్ మ్యాచ్ అవుతుందని. సో దీనికోసం లైనింగ్ కూడా వాళ్ళే ఇచ్చారండి. అయితే నేను బ్యాక్ ఓపెన్ పెడతానమాట, అందుకని ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్ లో పెట్టేసుకున్నాను. ఇక్కడ మనకి ఖర్చుల కోసం అంటే ఉక్సుపట్టి కాజాపట్టి ఖర్చు కావాలి కదా, అందుకు నేను ఏం చేస్తున్నానంటే మామూలుగా అయితే కూర అనేది కట్ చేసేస్తాను. కూరాస్ ఎప్పుడు కూడా ఉండకూడదండి. ఇక్కడ ఒక పావించి అయితే ఉంచుతాను, ఎందుకంటే మనకి ఉక్సుపట్టి కాజాపట్టి ఖర్చు కావాలి కదా, అందుకుని. అదే విధంగా కింద కూడా మనకి ఎంత అయితే ఖర్చు కావాలో మనం బాటమ్ పార్ట్ జాయిన్ చేయడానికి అంత ఖర్చు అయితే ఉంచేసాను. బార్డర్ పార్ట్ వచ్చేసి పదకొండు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, అంటే కింద ఖర్చులు పైన ఖర్చులు వదిలేసి రెడీ అయిన తర్వాత పదకొండు ఇంచులు అనమాట. టోటల్ మనకి ఫ్రాక్ హైట్ వచ్చేసి ముప్పై ఒకటి, బాడీ పార్ట్లు తీసేగా ఇరవై ఇంచులు అయితే కిందకు ఉంటుందన్నమాట. ఫుల్ షోల్డర్ కంటే ముందు మన చెస్ట్ ఎంత వచ్చిందంటే ఫుల్ చెస్ట్ వచ్చేసి ఇరవై ఐదు ఇంచులు, దాంట్లో నాలుగో భాగం ఆరు పావు, ఆరు పావు మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ అంతే, ఆరు పావు వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఇక్కడ స్ట్రేట్ గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. అయిపోయింది. ఇది బ్యాక్ పార్ట్ అండి. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి ఎంత వచ్చిందంటే పదిన్నర, ఐదు పావు అనమాట. ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. సో ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి, ఐదు ఇంచులు. ఇది వచ్చేసి మనకి ఖర్చుకు అనమాట. చంక డౌన్ కూడా ఐదు ఇంచులే తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి. నెక్ దగ్గర రెండున్నర ఇంచులు తీసుకుంటున్నానండి. డౌన్ కూడా రెండున్నర తీసుకుంటున్నాను, మూడు తీసుకోవచ్చు, కొంచెం పాప పెద్దది కదా. సో నెక్ రెండున్నర, డౌన్ మూడు ఇంచులు అంతే. నడుము లూజ్ కూడా ఎంత వచ్చిందో సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. స్కాలప్ నెక్ అనేది మనకి నెక్ కూడా కట్ వర్కే వస్తుంది, ఫ్రంట్ నెక్ అనమాట. రాకపోయినా పర్లేదు కానీ కింద మాత్రం ఇస్తాం, మనం కావాలనుకుంటే కింద కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు ఎక్కువ పెట్టుకోకూడదు, మళ్ళీ నెక్ బ్రాడ్ అయిపోతుంది అనమాట. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇక్కడ. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకే ఉండాలన్నమాట. సో ఈ ఉక్సు పట్టి కాజా పట్టికి కావాల్సినంత ఖర్చు బయటకు వదిలేయాలి. వదిలేసుకుని నీట్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నామో అలాగే ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ నేను కట్ వర్క్ ఇద్దాం అనుకుంటున్నా ఫ్రంట్ పార్ట్లో. ఓకేనా, అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. నెక్ వచ్చేసి ఇక్కడ కూడా మూడు ఇంచులు తీసుకోవచ్చు. నేను స్టార్ నెక్ తీసుకుంటాను, సన్నగా ఉంటుందండి అమ్మాయి. ఇలా అనమాట, పాప బాగా సన్నగా ఉంటుంది అంతే, జస్ట్ లైట్గా. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసుకోండి ఇలాగా. చూడండి నెక్ అనేది ఇలా వచ్చిందనమాట. ఓకేనా, సో దీని పక్కన పెట్టేద్దాము. హ్యాండ్స్కి ఇది వస్తుంది మనకి హ్యాండ్కి. First body part, body part కూడా ఇలాగే కట్ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ ఉన్నది మన వైపు పెట్టేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ ఓపెనింగ్ ఉన్నది మన వైపు పెట్టుకోవాలి. కొంచెం అతుకులు పడేటట్టు ఉంది, ఖర్చుల వైపుకు పెట్టేసుకుందాం అతుకులు. ఇక్కడ సైడ్కి అతుకులు వస్తుందండి మనకి, సైడ్కి వస్తుంది అనమాట అతుకులు, ఎందుకంటే తక్కువ ఉంది క్లాత్, ఇటు ఇటు వచ్చేస్తుంది. ఓకే, ఇలా నీట్గా పెట్టేసుకుంటే మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట. వాళ్ళ ఇంట్లో ఉన్న పీసెస్ ఇచ్చారు, కరెక్ట్గా వచ్చేసింది, ఏం అతుకులు కూడా రావు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఓపెన్ చేసేద్దాం, ఇది బ్యాక్ పార్టే కదా. అంతేనండి, ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇది మనకి కింద పార్ట్ అనమాట. కింద పార్ట్ కోసం ఏం చేయాలంటే ఇలా కరెక్ట్గా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి ఇలాగా, అంటే టూ పార్ట్స్ ఫ్రంట్కి బ్యాక్కి. కింద స్కాలప్ నెక్, అదే స్కాలప్ బార్డర్ వస్తుంది. అయితే ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసేసుకుందాం. జస్ట్ ఒక ఫైవ్ ఇంచెస్ అలాగా కింద పట్టి కింద కూడా మనకి ఈ బార్డర్ వేసుకుందాము. జస్ట్ ఒక ఫోర్ ఇంచెస్ అంతే.
ఇక్కడ ఇలా లైట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ బుట్ట వస్తుంది, బెలూన్ టైప్ అనమాట. ఇంకా చిన్న టక్, ఇక్కడ చిన్న టక్, ఇక్కడ టక్, ఇక్కడ టక్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ క్లాత్ తోటి మనం కింద బార్డర్ లాగా వేసేసుకోవాలన్నమాట. కింద పార్ట్ అనమాట ఇదంతా కూడా. ఓకేనా? మొత్తం మనకి ఎంత ఉండాలి, ట్వంటీ ఉండాలి. సో కరెక్ట్గా ట్వంటీ ఉందండి. సో చూసారు కదండి, నెక్స్ట్ వీడియోలో దీన్ని కూడా లైనింగ్ అయితే కట్ చేసేసుకోండి. లైనింగ్ ఉంది కదా, లైనింగ్ కూడా కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి కింద బార్డర్ కావాలి కదా, స్కాలప్ స్కాలప్ బార్డర్ కావాలి కదా, ఇలా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి మనకి ఇది లైనింగ్ కదా, మరి నేను ఇంత కట్ చేసుకుంటున్నాను లైనింగ్లోంచి, ఎందుకంటే మనం తిప్పేయాలన్నమాట. నేను ఎలాంటి క్యాన్వాస్ యూజ్ చేయనండి. సో ఇది మనకి కావాలి, మీరు కటింగ్ చేసుకున్నా పర్లేదు. సో ఈ రెండు పార్ట్లు ఏంటంటే లైనింగ్ కింద వాడేస్తాను. మన హ్యాండ్ కూడా కావాలి, హ్యాండ్కి ఎంత కావాలో అంత వదిలేసుకుని ఇది హ్యాండ్ కావాలి క్లాత్ మనకి. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్కి బ్యాక్కి వాళ్ళు ఇచ్చిన క్లాత్లోనే అడ్జస్ట్మెంట్ అనేది చేస్తున్నాను. అర్థమైంది కదా. ఇప్పుడు ఇది వచ్చేసి ఒరిజినల్, ఇది వచ్చేసి లైనింగ్ అండి. ఇది బాటమ్ పార్ట్స్ ఈ రెండు కూడా. కింద కట్ వర్క్ కోసము ఈ క్లాత్ అయితే ఉంచాను. ఇది చాలా దలసరిగా ఉంది, క్యాన్వాస్ అవసరం లేదు. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇది హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్, దీనికి సంబంధించిన లైనింగ్. ఇది బాడీ పార్ట్ అనమాట. దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతానండి ఖచ్చితంగా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.